నేను ఎంచుకోనమ్మా
ఈమెకు ఎప్పుడు అడుగుతుంది.
చెప్తే అస్సలు వస్తలేదు.
వస్తుంది.
ఇదిగోండి, శ్రీదేవి గడ్డి మైసమ్మ దేవాలయం అండి ఇది.
ఇలా ఒకటేనే ఉంది చూడు. ఉట్టిగా ఎందుకుందా?
అమ్మవారి పేరు.
ఇస్తుంది అమ్మ, మంచిగా ఇస్తుంది పైసలు.
అట్లేం లేదు.
చాలా మంచిగా ఇస్తుంది.
నేను నిన్న చెప్పా కదా అమ్మవారికి చీర పెడదామని వచ్చాను.
ఆమె ఇంట్లో అట్లా వాళ్ళకి
ఇక పువ్వులు, గులాబీ పువ్వులు అవన్నీ అలంకరించి
ఇస్తుంది. పని చేసినా కానీ ఇప్పటికప్పుడు ఇస్తుంది అన్ని, అట్లా చేయదు.
ఇక ఇలా చేశాను ఫ్రెండ్స్.
చెప్పు ఎప్పుడు రమ్మంటావు చెప్పు, నేను తోలిస్తా. ఇల్లు కడగానికి ఎప్పుడు రమ్మంటావు చెప్పు, నేను తోలిస్తా.
ఇక్కడ ఈ అమ్మవార్లు అంటే ఈ అమ్మవార్లు ఏదో అంటారు వీటిని, నాకు అంత తెలీదు. ఇక్కడ హారతి, కర్పూరం అవన్నీ హారతి ఇచ్చాను.
మంచి రోజు తెచ్చి మళ్ళీ చీర పని కావాలి కదా.
100 సంవత్సరాలు అయిందండి ఫ్రెండ్స్ గుడి.
నాదేం లేదు.
పెళ్ళైతే మొక్కి మారిపోయింది మొత్తం, మంచిగా అయిపోయింది.
చిన్నాడికి పిల్లలు, ఒక పిల్ల ఆడపిల్ల పెళ్లి చేసిండు, వీటి పెళ్లితోనే ఒక పిల్ల మళ్ళీ ఇప్పుడు పెళ్ళికి తయారున్నారు. బిడ్డ చేసేది ఒక కొడుకు ఇట్లా ఉన్నాడు, బయట ఉన్నాడు.
ఇదంతా గుడే ఫ్రెండ్స్. 100 సంవత్సరాలు అయిందంట.
వీళ్ళు ఏడుంటారు ఇప్పుడు?
శ్రీ పోచమ్మ
నా బయట వచ్చింది కదా,
తల్లి. ఇక్కడ ఒక విగ్రహం ఇదిగోండి. ఇదంతా ఇక్కడ ఒక చెట్టు ఉంది వెనకమాల. ఇదిగోండి వెనకమాల ఉంటుంది ఈ అమ్మవారు. ఈ గుడి కట్టి కూడా 100 సంవత్సరాలు అవుతుందంట. తుకారం గేట్లో ఫ్రెండ్స్, గేటు లోపలికి రావాలి. అదిగోండి అమ్మవారు పోచమ్మ తల్లి అమ్మవారు. కానీ అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా వస్తే చక్కగా రండి. వెనకమాల కాళికాదేవి ఉంటారు, కనకదుర్గమ్మ తల్లి.
నేను పోదాం పని చేసుకో.
మొన్న ఇక్కడ బోనాలు ఇవి జరిగినాయి అండి ప్రతి
మొన్న పండుగ మొన్న జరిగింది, సంవత్సరం మొన్న అయింది కదా, 3 నెలలే. 3 నెలలే. సంవత్సరం
గుడి కట్టి మట్టికి 100 సంవత్సరాల,
వద్దు దాటింది.
100 దాటింది.
100 సంవత్సరాల పైన అయింది ఫ్రెండ్స్ మొత్తం.
అర్ధ కిలో 30 అంట. ఇంకా 3 రోజులు ఉంది. రాముకు పెట్టాను బియ్యం ఏమి. అదే 3 ఉంటాయా తీసుకుంటాను అంటే మంగళవారం దాకా ఉంటాయి.
దసరాకు కూడా అలంకరణలు ఏమైనా వేస్తారా అంటే?
ఏ ఇంకా అమ్మక రాలేదు. ఇయ్యాల ఇస్తుంది కదా అమ్మ.
దసరాకు అలంకరణలు ఏమైనా జరుగుతాయా?
జరుగుతుంది.
జరుగుతాయి ఇక్కడ.
వస్తావా? రా రా.
కుదిరితే వస్తా. ఈయన తీసుకొస్తే నాదేముంది.
మంచిగా ఉన్నాయి పువ్వులు, అదే తీసుకుందామా అని చూస్తున్నా. 3 రోజులు ఆగుతాయా అని. ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడు ఇక్కడ వస్తున్నాడు.
ఇలా బాబాకి ఇస్తున్నావా? సండే సండే దాకా ఉంటాయా?
సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
నీకు ఉంటాయి కానీ నాకు మంగళవారం వస్తుంది.
లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్ని చూడండి. ఇదే అమ్మవారు. ఈ అమ్మవారు గడ్డి మైసమ్మ తల్లి.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఉంటాయా అని. నాదేమో మంగళవారం వస్తుంది.
సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
ఆదివారం దాకా ఉంటాయి మంచిగా.
ఆదివారం అంటే అక్కర్లేదు బియ్యం ఇచ్చుడు. మాది మంగళవారం
అమ్మవారికి చీర పెడతాకొచ్చాను.
అప్పటిదాకా ఉంటాయా అని మంచిగానే ఇస్తున్నాడు.
చీర పెట్టాను, పెట్టి ఇక నేను.
వస్తున్నాడు, పిలుస్తా.
సరే ఫ్రెండ్స్, ఎలా ఉందో అమ్మవారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye friends.
అక్క పువ్వులు.